హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి ఎప్పట్లాగానే. అండ్ ఈరోజు వీడియో ఏంటనేది అయితే క్లియర్గా తమ్నేల్ చూసేశారు కదా. అండ్ వీడియో కూడా చాలా ఎక్సైటెడ్గా ఉండబోతుంది. అండ్ మీరు మాత్రం నిజంగా చెప్తున్నాను, చాలా షార్ట్ వీడియో అండి ఇది, స్కిప్ చేయకుండా చూడండి. అందరూ అంటున్నారు కొంతమంది ఎక్కువ లెంత్ చేయొద్దు అని. అస్సలు లెంత్ చేయనండి నేను, ఏదైనా డైరెక్ట్గా పాయింట్ టు పాయింట్ చెప్పేస్తాను. అసలు లెంత్ అయితే నేను చేయను అనమాట. కానీ కొన్ని పాయింట్స్ మీకు రీచ్ అవ్వాలి కాబట్టి ఏది స్కిప్ చేయకూడదు, మిస్ చేయకూడదు అనే థాట్స్తో నేను అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. కాబట్టి కొన్ని కొన్ని వీడియోస్లో కొంచెం లెంత్ అనేది పెరుగుతుంది తప్ప ఎక్కువ మన వీడియోస్ మ్యాక్సిమం షార్ట్గానే ఉంటాయి. అండ్ ఈరోజు వీడియో ఏంటి అనేది కూడా నేను ఇంకా ఏమాత్రం లేట్ చేసుకోకుండా వెంటనే టాపిక్ స్టార్ట్ చేసేస్తాను. అండ్ ఎస్పెషల్ మిమ్మల్ని ఇష్టపడే అమ్మాయిలు ఏంటంటే, అండ్ ఈ కొన్ని విషయాల్లో మాత్రం అస్సలు కంట్రోల్ తప్పుతారు అనమాట. అస్సలు కంట్రోల్ తప్పరు అని కాదు, మీరు సరిగ్గా విన్నారో లేదో. అండ్ చాలా వరకు ఈ విషయాల్లో మాత్రం అమ్మాయిలు కంట్రోల్ తప్పుతారు. అవేంటి అనేది స్టెప్ బై స్టెప్ చెప్తాను. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి మిమ్మల్ని చూడగానే తెలియకుండానే బ్యూటిఫుల్ స్మైల్ వస్తుందండి. అండ్ గాయస్ నిజం చెప్తున్నాను, మిమ్మల్ని ఎవరైనా సరే I think చాలా చాలా ఇష్టం పెంచుకున్న గర్ల్ అయితే మాత్రం డెఫినెట్లీ, అండ్ మీరు సడన్గా అలా కనిపించినా సరే, అండ్ రోజు మీరు కనిపిస్తున్నా సరే, బట్ డెఫినెట్లీ వాళ్ళ ఫేస్ చూడండి, అసలు నిజంగా ఎంత సాడ్లో ఉన్న ఫేస్ అయినా సరే మీరు సడన్గా అలా కనిపించినప్పుడు బ్యూటిఫుల్గా స్మైల్ అనేది అలా వచ్చేస్తుంది అంతే. ఇంకా అది అంటే వాళ్ళు ఏదైనా కంట్రోల్ చేసుకోవాలి, వద్దు, నో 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 అసలు ఈ టైంలో నేను స్మైల్ చేయకూడదు అని అనుకున్నా కూడాను, బట్ మీరు కనిపించేసరికి ఆ స్మైల్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. అండ్ మీరు ఇది ఎవరైనా సరే I think guys మీరు మీ గర్ల్ ఫ్రెండ్ విషయంలో అబ్జర్వ్ చేసినట్లయితే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. అండ్ మీరు ఎప్పుడైనా చాలా రోజుల తర్వాత కనిపించినప్పుడు కావచ్చు, అండ్ నార్మల్గా కావచ్చు, I think తెలియకుండానే ఆటోమేటిక్గా ఒక నవ్వు అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట అమ్మాయిలు. అంటే కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు ఎస్పెషల్లీ కంట్రోల్ చేసుకోవాలి అనుకున్న అసలు కంట్రోల్ చేసుకోలేరు అనమాట. సెకండ్ పాయింట్ ఏంటి అంటే, నువ్వు కనిపించని రోజు, నిన్ను చూడని రోజు తన కళ్ళల్లో వచ్చే కన్నీళ్ళు అనమాట. ఇది కూడా గమనించి చూడండి. అండ్ ఎంతో ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే మీకోసం ఏడుస్తారనమాట. అండ్ నార్మల్గా ఎవరు ఏడవరు, ఎవరి కోసం ఏడవరు, అంత అవసరం కూడా ఎవరికి ఉంది చెప్పండి. బట్ డెఫినెట్లీ ఒక పర్సన్ మీకోసం ఏడుస్తున్నారు, బాధపడుతున్నారంటే మీరంటే చాలా ఇష్టం అని మీరు క్లియర్గా తెలిసిపోతుంది ఆటోమేటిక్గా అక్కడ. అలాగే ఇక్కడ ఏంటి అంటే మిమ్మల్ని చూడని రోజు అండ్ మిమ్మల్ని చూడలేకపోతున్నాము అని కానీ, లేదా చాలా డేస్ మీరు మీ మధ్య కొంచెం గ్యాప్ వచ్చినా కానీ ఆటోమేటిక్గా వాళ్ళకి తెలియకుండానే వాటర్ వచ్చేస్తూ ఉంటాయి కళ్ళల్లో అనమాట. వాళ్ళకే అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు ఇంత బాధ, ఎందుకు ఇంత పెయిన్, ఎందుకు ఇంత ఏడుపు అని వాళ్ళకి అనిపించినా కూడాను కంట్రోల్ అవ్వదు అనమాట.
ఆ ఫీల్, ఆ ఎమోషన్ అలా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అండ్ ఎస్పెషల్లీ చాలా చాలా జెన్యున్ లవర్స్ ఇలా జరుగుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ నువ్వు పక్కనున్న క్షణం ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. అండ్ ఇది కూడా. అండ్ వాళ్ళు ఏమన్నా I think కోపంగా మీతో ఉండాలి అండ్ మీతో దెబ్బలాడాలి అన్నా కూడాను ఆటోమేటిక్గా మీరు పక్కన ఉన్న లేకుండానే ఆటోమేటిక్గా ఒక హ్యాపీ ఫీలింగ్ వస్తుంది అనమాట. అండ్ అంటే ఓకే, అంటే వాళ్ళు ఇష్టపడుతున్న పర్సన్ కానీ వాళ్ళు పక్కన ఉన్నారని ఒక హ్యాపీ ఫీలింగ్ కానీ, సో ఏదో తెలియకుండానే ఎలా ఉంటుంది అంటే వాళ్ళకి చాలా హ్యాపీనెస్ని తీసుకొస్తుంది అనమాట. సో అది వాళ్ళు ఏమాత్రం కంట్రోల్ చేసుకోవాలి అనుకున్నా కూడా అస్సలు కంట్రోల్ చేసుకోలేరు అనమాట. అలాగే వీళ్ళు ఏంటంటే కొన్ని కండిషన్స్ పెట్టుకుంటూ ఉంటారు. లేదు పర్టికులర్గా మనం ఇలానే ఉండాలి, ఇలానే మాట్లాడాలి, ఇలానే చేయాలి అని కొన్ని కొన్ని అనుకుంటూ ఉంటారు మనుషులు. అంటే I think కొంతమంది గర్ల్స్ అనమాట. బట్ ఏమవుతుంది అంటే వీళ్ళు కొన్ని కొన్ని స్ట్రిక్ట్గా ఇలా ఫాలో అవ్వాలి అని అనుకున్నా కూడాను, సో వన్స్ ఒక ఒకనొక టైంలో అంటారు కదా ఒక వీక్ మూమెంట్ అని, సో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా కొంచెం ఆ కంట్రోల్ ఏదైతే పోతుందో అప్పుడు మీకు ఇంకొంచెం అంటే ఇంతకు ముందు ఉన్నదానికన్నా కూడా ఇంకా కొంచెం కొంచెం క్లోజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. అంటే I think వాళ్ళకి వాళ్ళకి తెలీదు, అది ఆటోమేటిక్గా ఆ మూమెంట్స్లో కంట్రోల్ పోతుంది అనమాట వాళ్ళకి. అండ్ ఎస్పెషల్లీ గైస్ కొన్ని కొన్ని విషయాల్లో ఏంటి అంటే ఏదైనా మిస్అండర్స్టాండింగ్ జరిగినప్పుడు లేదా కోపంతో ఒక గొడవ ఏదైనా స్టార్ట్ అయినప్పుడు కావచ్చు. అండ్ ఆ తర్వాత కొంతమంది గర్ల్స్ ఏంటంటే I think మనం ఎందుకు తగ్గాలి, I think ఎందుకు సారీ చెప్పాలి, అంత అవసరం ఏంటి అని ఒక ఫీలింగ్లో ఉంటారు మ్యాక్సిమం గర్ల్స్. బట్ పర్టికులర్గా ఏమవుతుంది అంటే మీ పైన ఉన్న ఇష్టం వల్ల ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్గా వాళ్ళ తప్పు ఏదైనా ఉంది అని వాళ్ళు రియలైజ్ అయితే మాత్రం అండ్ ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే వాళ్ళు మీకు సారీ చెప్పేస్తారనమాట. అంటే ఆ ఏదైతే ఇలా ఉండాలి క్లియర్గా అని అనుకుంటారో ఆ కంట్రోల్ ఖచ్చితంగా తప్పుతారు. అండ్ గైస్ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. And thank you, take care, bye bye.